మ్యాజిక్ సర్కిల్లో కూర్చుని వీరాంజనేయులు మంత్రోచ్చారణ చేస్తూ దేవతలందర్నీ పేరు పేరున పిలుస్తున్నాడు. ఒట్టుపెట్టి అరుస్తున్నాడు. అరుస్తూ తిడుతున్నాడు. దూరంగా ఎక్కడో కుక్క రాము నిలబడి కాపలా కాస్తున్నట్టు చుట్టూ చూస్తోంది. మ్యాజిక్ సర్కిల్కి దూరంగా చుట్టూ రకరకాల శక్తులు వింత వింత ఆకారాలు దాలుస్తూ గాల్లో దాని చుట్టూ తిరుగుతున్నాయి. చిన్న రకాల దెయ్యాలు, భూతాలు, ప్రేత పిశాచాలు అక్కడికే ఆకర్షింపబడుతున్నాయి. వీరాంజనేయులు దిక్పాలకులందర్నీ పేరు పేరునా పిలుస్తూ మంత్రాలు జపిస్తున్నాడు. గంట వాయిస్తూ, కత్తి తిప్పుతూ కళ్ళు మూసుకునే జపం చేస్తున్నాడు. సర్వశక్తివంతుడైన తూర్పు దిక్కుకి చక్రవర్తి అయిన బాల్ని గొంతెత్తి అరుస్తూ పిలుస్తున్నాడు. ఓ బాల్, నిన్ను స్తుతిస్తున్నాను, నిన్ను ప్రార్థిస్తున్నాను, నీకు ఈ మంత్ర తర్పణ చేస్తున్నాను. లోక కళ్యాణం కోసం నేను చేస్తున్న ఈ యజ్ఞంలో నాకు సహాయం చెయ్యి. నా మాట విను, నా మాట మన్నించు. నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను. నువ్వు రాలేని పక్షంలో మస్సాయల్ని గాని, ఏరియల్ని గాని, శాటియల్ని గాని, అడ్రూయల్ని గాని, అకోరిబుని గాని పంపించు. నాకు వాళ్ళు విధేయులై నా ఆజ్ఞల్ని మన్నించేట్టు చేయి. నా ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేట్టు చేయి. రా రా, నువ్వేరా. లేకపోతే, నువ్వు ప్రసన్నం కాకపోతే నా సర్వశక్తుల్ని ధారపోసి నిన్ను రప్పిస్తాను. భగవత్ శక్తుల ద్వారా నిన్ను వశం చేసుకుంటాను. రా రా. ఎలాంటి శక్తి మ్యాజిక్ సర్కిల్లోకి రాలేదు. వీరాంజనేయులు మరింత బిగ్గరగా అరిచాడు. రావా, రావట్రా, రావా. న్యాయంగా నీ ప్రేత పిశాచాలు అన్నింటితోనూ ఈ వలయంలోకి రమ్మని ఆజ్ఞాపిస్తున్నా. నువ్వు రాని పక్షంలో ఈ అగ్ని ఖడ్గంతో నిన్ను రప్పిస్తానురా. రా రా. నువ్వు రాకపోతే నీ బాధలు మరింత హెచ్చిస్తా. నిన్ను కాల్చి పారేస్తాను. నిన్ను చిత్రవద చేస్తా అని బెత్తంతో గాలిలో కొట్టాడు. దూరంగా అరుపులు వినిపిస్తున్నాయి. కానీ ఎలాంటి శక్తి ప్రత్యక్షం కావడం లేదు. ఏ విధంగానూ అగుపించడం లేదు. వీరాంజనేయులు అరిచాడు. కోపంగా కేకలు వేశాడు. తిట్టాడు. గంట వాయించాడు. ఖడ్గం తిప్పాడు. బెత్తంతో గాలిని బాదాడు. మళ్ళీ అరిచాడు. తిట్టాడు. కొట్టాడు. కానీ శక్తులు ఆకృతిని దాల్చి అతని మ్యాజిక్ సర్కిల్లోకి రావడం లేదు. ఆకాశంలో నక్షత్రాలు ఒకటొకటి మాయమైపోతున్నాయి. తూర్పున ఆకాశం మెల్లగా ఎర్రనవుతోంది. తొలికోడి కూసి మలికోడి కూసింది. చెట్ల మీద కాకులు అరవడం మొదలుపెట్టాయి. ఊళ్ళో జనం లేచి పొలానికి బయలుదేరుతున్నారు. ఏ శక్తి వీరాంజనేయులకి ప్రత్యక్షం కాలేదు. వీరాంజనేయులు ఒక నిట్టూర్పు విడిచాడు. కృష్ణను చూశాక ముకుందరావుకి ప్రాణం లేచొచ్చింది. లావణ్య హనుమంతరావుకి కట్టుకట్టి ఇంజెక్షన్ ఇచ్చింది. జానకి మెల్లగా తేరుకుంది. లీల ఆమె పక్కనే కూర్చుని ఆమె తల నిమిరింది. జానకి బరువుగా కనురెప్పలెత్తి చూసింది. ఆమెను చూడగానే ఇక జానకి దుఃఖం ఆగలేదు. వెక్కి వెక్కి ఏడ్చేసింది. ఊరుకోండి, మరేం భయం లేదండి అని లీల అనునయించింది. జానకి మరింత ఏడ్చింది. శ్రీనాథ్, శ్రీనాథ్ అని మాత్రమే అనగలిగింది. మరేం పర్వాలేదండి, మేమొచ్చాంగా, మేము వెతుకుతాం.
అందరూ వెతుకుతున్నారండి, కానీ ఇంతవరకు వాడి జాడ తెలియలేదు. లీల ఆమె చేతి మీద తట్టింది. కృష్ణ సీతామహాలక్ష్మి దగ్గరికి వచ్చాడు. ఆమె నోట మాటలేదు. నిలువుచూపుతో అతన్నే పట్టిపట్టి చూస్తోంది. కామేశ్వర వీర్రాఘవుల్ని చంపింది నువ్వేనమ్మా అన్నాడు. రుక్మిణి, సునీత, లావణ్య, ముకుందరావు ఉలిక్కి పడ్డారు. ఆమె మాట్లాడలేదు. చెప్పమ్మా. మీకు తెలీదా అంది సీతామహాలక్ష్మి. ఆమె కంఠంలో ఇప్పుడు సౌమ్యతుంది, బాధుంది. ఊళ్ళో వాళ్ళంతా మీ గురించే చెప్పుకుంటున్నారు అన్నాడు కృష్ణ. మీరు నమ్మగలరా? కృష్ణ తల పంకించాడు. అసాధ్యమే అనుకోండి. పోనీ మీరీ పసిదాన్ని ఎందుకు ఆవహించారో కారణమేంటో చెప్పండి. ఈ పాప తండ్రే ఆ బంగ్లాకి వస్తూ పోతూ ఉన్నారు. బంగ్లాకి మేం కొత్త వాళ్ళం బాబు. అక్కడున్న వాళ్ళు ఎవరూ మమ్మల్ని అక్కడికి రానివ్వడం లేదు. అందుకని ఇక్కడికి వచ్చాను. అయితే సరే, వెంటనే పాపను విడిచి వెళ్ళు. సీతామహాలక్ష్మి మాట్లాడలేదు. వెళ్ళిపోమ్మా, కృష్ణ రెట్టించి అడిగాడు. ఎక్కడికి వెళ్ళమంటారు? ఇక్కడ తప్ప మరెక్కడికన్నా వెళ్ళు అందాక. తర్వాత నేను నీకు విముక్తి కలిగిస్తాను. సీతామహాలక్ష్మి అదోలా నవ్వింది. నేనిక్కడికొచ్చింది వీళ్ళని రక్షించడానికే కాదు, మీ అందరికీ విముక్తి కలిగించాలని వచ్చానమ్మా. సీతామహాలక్ష్మి కృష్ణవైపే చూస్తోంది. నిజమేనా? మీకు తెలియందేముంది అన్నాడు కృష్ణ. సీతామహాలక్ష్మి మంచం మీద నుంచి లేచింది. ఆమెలోంచి ఏదో నిరాకారమైన పొగమంచులాంటి మేఘం లేచింది. అది మెల్లగా పైకి లేస్తూ క్రమేపీ తెల్లటి ఆకృతిని సంతరించుకుంటూ అక్కడి నుంచి వేగంగా ఎగిరిపోయింది. సీతామహాలక్ష్మిని ఆవరించిన భూతం ఆమెను విడిచిపెట్టి పోవడంతో ఆమె మంచం మీద కుప్పలా కూలిపోయింది. లావణ్య ఆమె దగ్గరకొచ్చి పల్సు, హార్ట్ బీటు చూసింది. మనిషి బాగా నీరసంగా ఉంది. పర్వాలేదని చెప్పి ఆమెకు ఇంజెక్షన్ ఇచ్చింది లావణ్య. మధ్యాహ్నం భోజనాలయ్యాక ఆ బంగ్లాకి వెళదామన్నాడు కృష్ణ. ముకుందరావు ఉత్సాహాన్ని చూపించిన సునీత కాస్త తటపటాయించింది. మేముండగా భయం దేనికండి, రండి తమాషాలు చూదురుగాని అన్నాడు కృష్ణ. దాంతో హనుమంతరావు కూడా లేచి బయలుదేరాడు. అంతా కారులో బంగ్లా వైపు వెళ్లారు. బంగ్లాలో ఉన్న ప్రతి గదిని అతి నిశితంగా చూశాడు కృష్ణ. మధ్యున్న హాలు దాదాపు 50 అడుగుల పొడవు, 35 అడుగుల వెడల్పు ఉంది. ఎత్తు 16 అడుగులు. కృష్ణ పెద్ద నిచ్చెన తెప్పించి ఆ పెద్ద హాల్లో నాలుగు మూలల 4 మైకు మౌత్ పీసులు కట్టాడు. మధ్యగా ఒక మౌత్ పీస్ కట్టాడు. అన్నిటి వైర్లని జానకి పడుకునే గదిలోకి తీసుకొచ్చి టేప్ రికార్డర్కి కలిపాడు. మైకు మౌత్ పీసులు అంత శక్తివంతమైనవి కావు. వాటి ముందు ఒక అడుగు దూరం నిలబడి మాట్లాడితే మైకు క్యాచ్ చేయదు, రికార్డు కాదు.
అవి అరేంజ్ చేశాక పడక గదిలో ద్వారం ముందు కెమెరా పెట్టి పడక గదిలోకొచ్చాడు. పడక గది ఒక వింత వాతావరణంతో మహా చిత్రంగా ఉంది. గదిలో తను, ముకుందరావు, సునీత, లీల, హనుమంతరావు, జానకి, లావణ్యే కాకుండా ఇంకా మరొకరున్నట్టు పసిగట్టాడు. సన్నజాజుల వాసన మత్తుగా వస్తోంది. కృష్ణ లీల వైపు చూశాడు. లీల అతని చూపులోని ప్రశ్నను అర్థం చేసుకున్నట్టు తల ఊపింది. ఎవరో ముత్తైదువ జానకి పక్కనే నిలబడింది. తల నిండా సన్నజాజి పువ్వులున్నాయి. తలంటి స్నానం చేసినట్టుంది. మీ వైపే చూస్తుందండి అంది లీల. ఆమె వర్ణించిన మనిషి ఎవరో వాళ్ళిద్దరికీ తప్ప ఎవరికీ కనిపించడం లేదు. ఎవరండి మీరు అనబోయింది లీల. కృష్ణ ఆమెను ఏమీ అడగద్దు అన్నట్టు వారించాడు. పడకగదిలో గోడకి చేర్చున్న పెద్ద టేబుల్ని గది మధ్యకు లాగాడు కృష్ణ. అంది మీద ఓజో బోర్డు పెట్టాడు. చుట్టూ 6 కుర్చీలు వేశాడు. ఆమె కృష్ణవైపే చూస్తోంది. జానకి ఎక్కడో ఉంది. ఆమె కొడుకు గురించి ఆలోచిస్తోంది. దయచేసి అంతా కుర్చీలో ఒకరికెదురుగా మరొకరు కూర్చోండి అన్నాడు. శ్రీలక్ష్మి, సునీత నిలబడే ఉన్నారు. అందరూ కుర్చీల్లో కూర్చున్నారు. ముకుందరావు ఎదురుగా లావణ్య కూర్చుంది. హనుమంతరావు ఎదురుగా లీల కూర్చుంది. జానకి ఎదురుగా కృష్ణ కూర్చున్నాడు. కృష్ణ లక్ష్మి వైపు చూశాడు. అమ్మా, నువ్వు అలానే నిలబడుండమ్మా. మేము మాట్లాడే మాటలన్నీ వింటూ ఉండు. ఏం చేస్తున్నామో చూడు ఏం అన్నాడు. అలాగే అంకుల్ అంది శ్రీలక్ష్మి. బోర్డు మధ్యలో ఒక చిన్న పలకుంది. బోర్డు చుట్టూ ఇంగ్లీషు అక్షరాలు A నుంచి Z వరకు ఉన్నాయి. 0 నుంచి 9 వరకు అంకెలున్నాయి. గుండ్రంగా ఉన్న బోర్డులో పైన ఎస్ అని, కింద నో అని, కుడివైపున గుడ్ బై అని, ఎడంవైపున రీఫ్రేజ్ అనే మాటలు రాసున్నాయి. ఈ విజే అనే పదం 2 పదాల కలయిక. OUI French పదం, జే జర్మన్ మాట. రెంటికి అర్థం తదాస్తు అని. కృష్ణ అందరివైపు చూశాడు. ఇక్కడ ఆత్మలు ఉన్నాయో లేవో తెలియచెప్తుంది ఈ విజే బోర్డు. ఎలా అన్నట్టు చూశారు. మీరు చేయవలసిందల్లా ఒకటే. మీ అందరూ మీ మీ చూపుడు వేళ్లని ఈ మధ్య బిళ్ల మీద అంటీ అంటనట్టుంచండి. మీ ఇష్టం వచ్చిన ప్రశ్నల్ని ఇక్కడ ఆత్మ ఉన్నట్టే అడగండి. బిళ్ళ కదిలి అక్షరాల మీదకు పోయి సమాధానాల్ని అక్షరాల ద్వారా తెలియజేస్తుంది అన్నాడు కృష్ణ. అంతా బోర్డు మధ్యున్న బిళ్ల మీద వేళ్లు పెట్టారు. ముకుందరావు కృష్ణ వైపు చూశాడు. కృష్ణ సైగ చేశాడు. ముకుందరావు బోర్డు వైపే చూస్తూ, ఇక్కడ ఎవరైనా ఉన్నారా అండి అని అడిగాడు. సమాధానం లేదు. ఇక్కడ ఎవరైనా ఉంటే జవాబు చెప్పండి అని మళ్ళీ అడిగాడు. ఎలాంటి శబ్దం గాని జవాబు గాని లేదు. ఆవిడ బోర్డు వైపుగా వస్తున్నట్టు కృష్ణ, లీల స్పష్టంగా చూశారు.
ఆవిడకు కూడా కృష్ణ విచిత్ర వ్యక్తిలా కనిపించినట్టున్నాడు. ఎవరైనా ఉన్నారండి ఇక్కడ అని తిరిగి అడిగాడు ముకుందరావు. బిళ్ళ బోర్డు మీద కదలడం మొదలుపెట్టింది. దానిని ఎవరూ కదపడం లేదు. వాళ్ళ ప్రయత్నం లేకుండా బిళ్ళ కదిలి కదిలి ఎస్ అనే చోట ఆగిపోయింది. వింతగా అంతా కృష్ణవైపు చూశారు. కృష్ణ మాట్లాడకుండా ప్రశ్నలు అడగమన్నట్టు చూశాడు. మీరు మాకేమన్నా చెప్తారండి అన్నాడు ముకుందరావు. మళ్ళీ సెంటర్లోకి వెళ్ళిన బిళ్ళ ఎస్ అన్న గడివైపు కదిలింది. ఎవరితో చెప్పాలనుకుంటున్నారు? బిళ్ళ ఒక్కో అక్షరం వైపు కదిలింది. KRISHNA అని చదివి కృష్ణగారా అన్నాడు ముకుందరావు. ఏం మాట్లాడతారు అన్నాడు కృష్ణ. బోర్డు మీద బిళ్ళ కదిలే అక్షరాలన్నింటినీ కూడబలుకుంటే నాకు విముక్తి మీరు కలిగించాలి బాబు, ముక్తిని కలిగించాలి అని వచ్చింది. మీ పేరేంటమ్మా అని అడిగింది జానకి. అన్నపూర్ణ. హనుమంతరావు రియాక్ట్ అయ్యాడు. మీరు నారాయణపురావు గారి భార్య అన్నాడు. అవునని సమాధానం వచ్చింది. మీరు కూడా ఎందుకు ప్రేతాత్మయ్యారమ్మా? అన్ని పూజలు పునస్కారాలు అన్నదానాలు చేసేవారు. నా ఆత్మకి ముక్తి దొరకలేదు అని సమాధానం ఇచ్చింది. అమ్మా, మీరు మా భూగ్రహానికి సంబంధించిన లోకాల్లో లేరు. మీకు త్రికాలాలు తెలుస్తాయి కదా. రాధ తల్లి గురించి మీకేమైనా తెలుసామ్మా? YES చెప్పగలరా అభ్యంతరం లేకపోతే అని అడిగాడు ముకుందరావు. ఆమె నా స్నేహితురాలు. సమాధానం బోర్డు మీద వచ్చింది. ఆమె ఇప్పుడు ఎక్కడుంది? తన అత్తారింట్లో అని సమాధానం. కానీ ఆ ఊళ్ళో ఉన్న ఆ ఇంట్లో ఇప్పుడెవరూ లేరు. మనుషులు లేరు. కానీ ముక్తి దొరక్క ఆ ఇంట్లోనే ఉంది జవాబు. మీకు ముక్తి కావాలంటున్నారు, అది ఎలా చేయాలో చెప్పండి. బాబు కృష్ణ, మూడో అంతస్తులోకి వెళ్ళు బాబు, మీకే అంతా తెలుస్తుంది అని సమాధానం వచ్చింది. తర్వాత ఏ ప్రశ్నలు అడిగినా మిగతా ఆత్మలు ఏవేవో చేస్తున్నాయి కానీ వాళ్ళు కోరుకునే సమాధానం రాక అంతా పైకి వెళ్లారు. ఎందుకీ బోర్డు మీద ఇలా చేస్తున్నారండి అంది సునీత. మీకు ఈ స్పిరిట్స్ శక్తి గురించి స్పష్టంగా చూపించాలని అన్నాడు కృష్ణ. వాటిని మేం చూసామండి. మన పంచేంద్రియాలు మనల్ని ఎంత మోసం చేస్తున్నాయో మీకు తెలియదండి. యంత్రాలైతే కరెక్ట్గా చూపిస్తాయి. అందుకు. అంతా పైకి వెళ్ళాక కృష్ణ గదంతని పరికించి చూశాడు. గది మధ్యలోనే ఏదో విచిత్రం ఉన్నట్టు అనిపించింది. కృష్ణ గది మధ్యగా కుర్చీలాగి అందులో కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. మిగతా వాళ్ళు చుట్టూ దూరంగా నిలబడున్నారు. లీలా, నా వెనక పైకప్పుకి ఫ్లోర్కి మధ్య ఏముంది అన్నాడు కృష్ణ కళ్ళు మూసుకునే. లీల చూసింది. నిజానికి ఆమె చూడ్డం లేదు. ఆ పక్క కళ్ళు తెరిచే ఉన్నా ఆమె దృష్టి అతని వెనక పక్క లేదు. ఎక్కడుందో ఆమెకే తెలీదు. అయినా ఆమె మనో నేత్రం ముందు ఏదో దృశ్యం స్పష్టంగా కనిపిస్తోంది.
మిగతా వాళ్ళకేమీ కనిపించడం లేదు. విచిత్రంగా చూస్తున్నారు. సీలింగ్ ఫ్యాన్కి ఒక తాడు కట్టుందా? కృష్ణ అడిగాడు. ఆ అంది లీల. మిగతా వారికి ఏమీ కనిపించడం లేదు. తాడుకి ఒక ఆమె ఉరేసుకుని వేలాడుతోందా? ఆ అంది లీల. మిగతా అందరూ ఉలిక్కి పడ్డారు. ఆమె అన్నపూర్ణమ్మ అన్నాడు కృష్ణ. హనుమంతరావు ఫ్యాన్ వైపు దిగువ భాగాన కళ్ళు ఇంతంత చేసుకుని చూశాడు. ఎలాంటి దృశ్యమూ కనిపించడం లేదు. కృష్ణ లేచాడు. ఆ కనిపించని ఉరేసుకున్న అన్నపూర్ణమ్మ కళేబరం వైపు చూశాడు. ఇందుకేనా ఆమె విముక్తి కావాలంటోంది? బలవన్మరణంతో ప్రాణం పోయినా ఆమె ఇంకా అక్కడే అలానే తాడుకు వేలాడుతూ ఉందా? టేబుల్ మధ్యకి లాగాడు. కత్తి తీసుకురమ్మన్నాడు. హనుమంతరావు కిందకు వెళ్ళి తీసుకొచ్చాడు. కృష్ణ టేబుల్కెక్కి మిగతా ఎవరికీ కనిపించని తాడుని కోశాడు. నిజంగా ఏదో బరువైన కళేబరాన్ని కిందకి దించుతున్నట్టు దించాడు. కళేబరాన్ని టేబుల్ మీద వెల్లకిల్లా పడుకోబెట్టాడు. దాన్నుంచి మెల్లగా పొగమంచులాంటిదేదో పైకి లేచి క్రమేపీ ఎగిరిపోయింది. లీలకు కృష్ణకు టేబుల్ మీద ఉంచబడిన కళేబరం కూడా క్రమేపీ మాయమైపోతున్నట్టుగా స్పష్టంగా కనిపించింది. అది అదృశ్యం కావడంతో గదిలోని సన్నజాజుల సువాసన కూడా దూరమైపోయింది. ఆమె మాయమయ్యాక మరో ఆకారం ఎక్కడ్నుంచో వచ్చిందా గదిలోకి. కృష్ణ ఆమె వైపు చూశాడు. మీరెవరమ్మా అన్నాడు. ఆమె ఏదో అంటోంది, కానీ ఆ కంఠస్వరం సరిగ్గా వినిపించడం లేదు. కృష్ణ లీల దగ్గరికి వచ్చాడు. లీల, ఆమె ఏదో అంటోంది, వినిపించడం లేదు. నువ్వు మీడియంగా వ్యవహరించి ఆమెను నీ మీదకి రప్పించుకుంటావా అన్నాడు. మిగతా వాళ్లంతా వింతగా గదిలో కనిపించని ఆమెను కళ్ళతోనే వెతుకుతున్నారు. లీల కుర్చీలో కూర్చుంది. కృష్ణ గదిలో తిరుగుతున్న ఆకారం వైపు చూశాడు. అమ్మా, మీరు ఎవరైనా కావచ్చు, మీరెందుకొచ్చారో ఏం చెప్పదలుచుకున్నారో అన్నీ మా ఆవిడ్ను ఆవహించి ఆమె కంఠం ద్వారా మీ మాటలు చెప్పుకోవచ్చు అన్నాడు. ఆకారం లీల చుట్టూ గాల్లో తేలుతూ తిరుగుతోంది. మీకేం భయం లేదమ్మా, ఆ స్థితిలో ఉన్న మీకు భయం మా వల్ల ఉండదని తెలుసు. నిరభ్యంతరంగా ఆమెను ఆవహించి చెప్పుకోమ్మా, ఆమె నా భార్య, ఏం పర్వాలేదు చెప్పుకోమ్మా. ఆకారం లీల చుట్టూ తిరుగుతూనే ఉంది గాని ఆమె మీద వాలడం లేదు. ఆవహించమ్మా అన్నాడు కృష్ణ రెట్టిస్తూ. ఆకారం లీలను వదిలి జానకి దగ్గరికి వెళ్ళి ఆమె చుట్టూ తిరుగుతోంది. జానకి గారి ద్వారా మాట్లాడతావమ్మా అన్నాడు కృష్ణ. ఆకారం మెల్లగా జానకి మీదకి దిగుతోంది. కృష్ణ ముకుందరావు వైపు చూశాడు. మీ ఉద్దేశం ఏంటండి అన్నాడు కృష్ణ. ముకుందరావు జానకి వైపు చూసి మా అభ్యంతరం ఏమీ లేదండి అన్నాడు. అయితే మీరలా వచ్చి కూర్చోండి అని కుర్చీ చూపించాడు కృష్ణ. జానకి కుర్చీలో కూర్చుంది. రిలాక్స్ అవ్వండి, ఊపిరి పూర్తిగా పీల్చుకుని పూర్తిగా విడిచిపెట్టండి. చివరి వరకు అలానే ఊపిరి పీలుస్తూ విడిచిపెడుతూ ఉండండి.
జానకి కృష్ణ చెప్పినట్టే చేస్తోంది. కృష్ణ ఆకారం వైపు చూశాడు. వారి ద్వారా చెప్పుకోదలిస్తే చెప్పుకోమ్మా అన్నాడు. ఆకారం పొగమంచు రూపంలో జానకిని ఆవహించింది. జానకి కుర్చీలో నిటారుగా కూర్చుని ఎక్కడికో చూస్తోంది. నీ పేరేంటమ్మా అన్నాడు కృష్ణ జానకిని. కృష్ణవేణి అంది జానకి. ఆమె కంఠస్వరం కొద్దిగా మారింది. ముకుందరావు ఉలిక్కి పడ్డాడు. ఎవరు మీరు అన్నాడు. ఆమె రాధాదేవి తల్లి అన్నాడు ముకుందరావు. కృష్ణ అతన్ని వారించాడు. ఆమెనే చెప్పనివ్వండి. ముకుందరావు చెప్పింది నిజమే బాబు అంది జానకి. మీరెక్కడున్నారు? వెళ్ళిపోయాను. ఎక్కడికి? నేనుండవలసిన చోటే ఉన్నాను. మీ ఆత్మ ఇక్కడ ఇన్నాళ్ళు లేదా? ఉంటే మీకు ఏదో ఒక విధంగా తెలియపరిచేదానిగా. మరి ఇప్పుడు ఎందుకొచ్చారు? అన్నపూర్ణ పిలిచింది. ఆమెకు మీకు ఏంటి సంబంధం? చిన్నప్పుడు మేమిద్దరం ఒకే చోట కలిసి తిరిగాం, చదువుకున్నాం. తనకి జమీందారు నారాయణప్రావుతో పెళ్ళైపోయింది. నా పెళ్ళి మరో ఊళ్ళో అయి వెళ్ళిపోయాను. మీది సహజమైన మరణమేనా? కాదు. బలవన్మరణమా? ఒక విధంగా. అంటే మనోవ్యధతో పోయాను. దేనికి మనోవ్యధ? ఇంతవరకు ఎవరికీ తెలియని రహస్యం అడుగుతున్నావు బాబు. ఇది ఒక్క నా బిడ్డ రాధకే తెలుసు. అది పూర్తిగా తెలీదు. అందుకే తను ప్రేమించిన ముకుందరావు చేత ఈ బంగ్లా కొనిపించింది. ఏంటా రహస్యం? నేను నారాయణప్రావు భార్య అన్నపూర్ణ స్నేహితులమని చెప్పానుగా. నేను మా పుట్టింటికి ఈ ఊరు ఎప్పుడొచ్చినా ఆమె నన్ను చూసేందుకు కబురు పెట్టేది. కానీ నేనెప్పుడూ ఈ బంగ్లాకొచ్చేదాన్ని కాదు. ఏం? నారాయణప్రావు మంచివాడు కాదు. నిన్నేమన్నా అన్నాడాయన? నేను ఎప్పుడైనా అతనికి కనిపిస్తేగా అనడానికి. కానీ ఒక రోజున ఆయన ఏదో ఊరెళ్ళాడు. అన్నపూర్ణ నాకు కబురు పంపింది, ఆయన లేరు రమ్మనమని. నేను భయం భయంగానే ఈ బంగ్లాకొచ్చాను. ఎంతో కాలం తర్వాత ఇద్దరం కలుసుకున్నాం. నన్ను కావలించుకుని ఏడ్చేసింది. తర్వాత చిన్ననాటి విషయాలు మాట్లాడుకున్నాం. ఇంతలో మరి ఏమైందో తెలీదు. నారాయణప్రావు ఊరెళ్లకుండా వచ్చేశాడు. నాకు భయం పట్టుకుంది. ఎటూ వెళ్ళడానికి తోచలేదు. ఆయన పైకి మేడ మీదకొచ్చేస్తున్నాడు. అన్నపూర్ణకి భర్త సంగతి తెలుసు. ఈ బంగ్లాలో ఎందరు స్త్రీలు నాశనమైపోయారో ఆమెకు తెలుసు. నన్ను డాబా మీదకి పంపించేసి తలుపులు వేసేసింది. ఆయన కిందకి వెళ్ళాక రెండో అంతస్తులోకి తీసుకొచ్చి అక్కడి నుంచి రెండో దారి నుంచి పంపించేయాలని ఆమె ఉద్దేశం. ఆయన మాత్రం మేడ మీద నుంచి దిగలేదు. తాగుతూ కూర్చున్నాడు. ఆయన తాగేటప్పుడు ఆమె ఎదురుగా ఎప్పుడూ వచ్చేది కాదు. కానీ ఆ వాళ్ళ అక్కడే కూర్చుంది. నారాయణప్రావు ఏమనుకున్నాడో ఆమెను కిందకి వెళ్ళిపోమన్నాడు. అన్నపూర్ణ భయపడుతూనే కిందకి వెళ్ళిపోయింది. అయితే ఆయన నన్ను చూసుండడని ఆమె ధీమా. ఆయన తాగి నిద్రపోయాక నన్ను పైనుంచి దించి పంపేయాలని ఆమె అనుకుంది.
ఆమె కిందకి వెళ్ళాక చాలాసేపటి వరకు ఆయన తాగుతూనే ఉన్నాడు. అప్పుడప్పుడు ఆమె పై వరకు వచ్చి చూసి కిందకి వెళ్ళిపోయేది. అతనికి నేను పైన డాబా మీద ఉన్నట్టు తెలీదని నిర్ధారణ చేసుకుంది. అర్ధరాత్రి అయింది. ఆయన తలుపులు మూసేసి గడియ పెట్టేశారు. నాకు స్పష్టంగా వినిపిస్తోంది. ఆయన మరో క్షణంలో నిద్రపోతాడు. అప్పుడు నేనే కిందకి దిగి తలుపులు తెరుచుకుని వెళ్ళిపోవాలనుకున్నాను. కానీ ఆయన తలుపులు మూసేశాక తిన్నగా డాబా మీదకొచ్చారు. నా కోసమే కాచుకునున్నట్టు డాబా అంతా వెతికి చూశారు. నేను అక్కడున్న రాళ్లగుట్ట వెనక భాగంలో దాక్కున్నాను. అతను వెతికి వెతికి చివరికి అరిచారు, ఎక్కడున్నా న్యాయంగా వచ్చేసేయ్, లేకపోతే నిన్ను ప్రాణాలతో ఉంచను అని. అంటే నేను ఈ బంగ్లాకి రావడం, అన్నపూర్ణతో మాట్లాడుతూ ఉండడం అతనికి తెలుసునన్నమాట. నేను అలాగే అతనికి కనిపించకుండా కూర్చుంటే నాకు మృత్యువు తప్పదు. ఎలాగైనా నాకు ఆ వేళ మృత్యువు దగ్గరలోనే ఉందనిపించింది. మెల్లగా లేచి రెండో పక్కగా అతనికి కనిపించకుండా పారిపోవాలనుకున్నాను. పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ మెట్ల వైపు వెళ్ళాను. అతను నన్ను ఎలా చూశాడో ఏంటో గెద్దలా వచ్చి పట్టుకున్నాడు. నేను భయంతో అరవలేకపోయాను. జానకి చెప్తూనే ఉంది. గదిలో చల్లని గాలి అన్ని వైపుల నుంచి రావడం మొదలుపెట్టింది. ఆ చలిగాలి చూస్తూ ఉండగానే గదిలో క్రమేపీ ఉధృతమైంది. ఆ గాలి స్టోర్ రూమ్ నుంచే వస్తున్నట్టు కృష్ణ పసిగట్టారు. జానకి మీదున్న కృష్ణవేణి ఆత్మ ఎప్పుడో ఎగిరిపోయింది. లీల చుట్టూ చూసి స్టోర్ రూమ్ మీదకి దృష్టిని కేంద్రీకరించింది. కృష్ణ మిగతా వాళ్ళందర్నీ ఒక దగ్గరగా చేర్చాడు. గాలి సుళ్ళు తిరుగుతూ మహాప్రళయంలా గదిలోని వస్తువులన్నింటినీ తిప్పేస్తోంది. లీల కదలకుండా అలానే చూస్తూ ఉంది. ఆమెకు ఆ గాలి ఆకారమేంటో స్పష్టంగా తెలియకపోయినా అది మహాప్రమాదకరమైందనిపిస్తోంది. కిందకి దిగిపోదాం అని హనుమంతరావు అరుస్తూనే ఉన్నాడు. అతని తలకి గాయం మీదే మళ్లీ ఒక ఫోటో గిర్రునొచ్చి తగిలింది. సోఫా ఉన్న పళంగా గిర్రున తిరిగి తలకిందులైపోయి నేల మీద రివ్వున జారుతూ గోడని ఢీకొని విరిగిపోయింది. టేబుల్ 6 అడుగుల పైకెగిరి కింద దబ్బున పడిపోయింది. మూసి ఉన్న కిటికీ తలుపులు పెద్ద శబ్దంతో తెరుచుకుని మళ్లీ అదే వేగంతో మూసుకుపోయాయి. పైనున్న 4 ఫ్యాన్లు వ్యతిరేక దిశలో తిరిగిపోతున్నాయి. ట్యూబ్లైట్లు కింద పడిపోయాయి. గదిలో ఉన్న పెద్ద నిలువుటద్దం వెనక్కి పడిపోయి ముక్కలైపోయింది. ఇంతటి శక్తి దేనికుంటుందా అనే ఆలోచనలో పడిపోయిన కృష్ణ దానిని కంట్రోల్ చేయ ప్రయత్నం చేయలేదు. ఇలా వస్తువుల్ని ఎగరగొట్టేసే సైకోకెనిసిస్ గురించి అతనికి తెలుసుగాని ఇంతటి మహత్తర శక్తి ఉంటుందని అతను ఊహించలేకపోయాడు. లీల కృష్ణ దగ్గరికి గబుక్కునొచ్చింది. ఈ పరిస్థితుల్లో మనం ఏం చేయలేమండి, రండి వెళ్ళిపోదాం అని చేయి పట్టుకుని లాగింది. కృష్ణకు ఆ క్షణంలో ఆలోచించే శక్తి పోయింది. నడు వెళ్ళిపోదాం అని మాత్రం అనగలిగాడు. అతను అనడమే తరువాయి. సునీత, లావణ్య, శ్రీలక్ష్మి, జానకిని ముందుగా దిగిపోమ్మన్నాడు ముకుందరావు. వెనక హనుమంతరావు, ముకుందరావు, కృష్ణ మెట్లు దిగారు గబగబా. పెనుగాలి ఇప్పుడు గదిని విడిచి మెట్ల వైపు వచ్చింది. మెట్లు గబగబా దిగుతున్న వాళ్ల మీదుగా వెళ్లి రెండో అంతస్తుని ఆక్రమించింది. ఆ విసురుకి మెట్ల మీద నుంచి ఆడవాళ్లు దొర్లిపోయారు.
రెండో అంతస్తులో మరీ భయంకరంగా విజృంభిస్తోంది. కృష్ణ అందరికంటే ముందు నిలబడ్డారు. కళ్ళ నుంచి నిప్పులు కురిపిస్తూ దానివైపు చూశాడు. లీల మిగతా వాళ్ళని తీసుకుని కిందకి దిగిపోయింది. కృష్ణని ఇప్పుడు సుడిగాలి చుట్టేసింది. అతను కదల్లేదు. మరీ కోపంగా అరిచాడు. ఎవర్రా నువ్వు? ఎటువైపు నుంచి సమాధానం లేదు. క్రూరంగా రాక్షసుడు అరిచిన అరుపు వినిపించి అతని మీదకి రివ్వుని ఎగురుతూ కుర్చీ వచ్చి పడింది. అది అతనికి తగిలుంటే కృష్ణ ఏమైపోయేవాడో, ఏ శక్తాపిందో ఆ కుర్చీ అతని దరిదాపులకొచ్చి అతని కాళ్ళ దగ్గర పడిపోయింది. ఎరా చెప్పవా అని మళ్ళీ గర్జించాడు కృష్ణ. సమాధానం లేదు. సరే, నీతో సమాధానం ఎలా చెప్పించాలో తెలుసురా అని మెట్ల మీద నుంచి కింద అంతస్తులోకి దిగిపోయాడు. కింద అంతస్తులో అంతా ఇంతకుముందు జానకి పడుకునే బెడ్రూంలోకి చేరారు. ఎక్కడా ఉండద్దు, రండి హనుమంతరావు ఇంటికి వెళదాం అన్నాడు కృష్ణ. గాలి స్పష్టాస్పష్టమైన రూపంలో హాల్లో ఉన్న కప్పిన నూతి చుట్టూ తిరుగుతోంది. Krishna tape recorder, camera, walkie talkie అక్కడే విడిచి అందర్నీ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడేం చేస్తారు అంది లీల. రాత్రికొద్దాం, ఈ మధ్యలో మనం కాన్సన్ట్రేట్ చెయ్యాలి లీలా అన్నాడు కృష్ణ.